రాహుకేతు సంచారంతో రెండు నెలల్లో ఈ మూడు రాసులకు స్వర్ణయుగం మొదలు కాబోతుంది. రాహుకేతువులను దుష్ట గ్రహాలుగా చెప్పుకుంటారు. కానీ వీటి సంచారం ఒక్కోసారి కొన్ని రాసులకు కలిసి వస్తుంది. వచ్చే ఏడాది రాహుకేతు సంచారం వల్ల మూడు రాసుల వారికి మంచి రోజులు మొదలవబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో రాహుకేతు సంచారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుకేతువులు దుష్టగ్రహాలుగా చెప్పుకుంటారు. వీటిని ఛాయాగ్రహాలుగా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదున రాహువు మకరంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇక కేతువు కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంచారం వల్ల మూడు రాసుల వారికి స్వర్ణయుగం మొదలవుతుంది. తులారాశి. తులారాశి వారికి రాహువు నాలుగో ఇంట్లో, కేతువు పదో ఇంట్లో సంచరించబోతున్నాడు. ఈ రాశి వారికి కొత్త ఆస్తులు కొనే అవకాశం ఉంది. వీరు చేస్తున్న ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారులకు లాభాలు కలుగుతాయి. ప్రభుత్వ కాంట్రాక్టులు కూడా దక్కుతాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు వస్తాయి. వీరు చేపట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. ధనురాశి. ధను రాశి వారికి రెండో ఇంట్లో రాహువులు, ఎనిమిదో ఇంట్లో కేతువు ప్రవేశించబోతున్నారు. రెండో ఇల్లు అనేది సంపదను సూచిస్తుంది. ఇక ఎనిమిదో ఇల్లు ఆయుష్, మరణం, దీర్ఘకాలిక వ్యాధులను సూచిస్తుంది. వీరికి ఊహించని రీతిలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. రాహు వల్ల ధనురాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి తొమ్మిదో ఇంట్లో రాహువు, మూడో ఇంట్లో కేతువు ప్రవేశించబోతున్నారు. తొమ్మిదో ఇంట్లో రాహువు వల్ల తండ్రి వైపు నుంచి మీకు సాయం అందుతుంది. అలాగే కొత్త ఇల్లు కట్టే అవకాశం ఉంది. పాత ఇంటికి మరమ్మతులు చేసే ఛాన్స్ ఉంది. కొత్త వాహనం లేదా స్థలం కొనుక్కునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.